నగరంలో ఘోరాలు, నడిచే రైల్లో లైంగిక దాడి యత్నం, రైల్లో నుంచి దూకిన యువతి, బాలీవుడ్ నటిని అతిథిగా పిలిచి నిర్బంధం, వ్యభిచారానికి ఒత్తిడి. ఒకే రోజు 2 హత్యలు, నడి రోడ్డుపై లాయర్ను చంపిన దుండగులు. చూడండి హైదరాబాద్ పరిస్థితి ఎక్కడికి పోయిందో చూడండి ప్రజలారా. అసలు కేసీఆర్ హయాంలో రౌడీ అనేటోడు కనబడలే. భూతద్దమేసి వెతికినా కూడా కేసీఆర్ హయాంలో రౌడీ అనేటోడు కనబడలే. ఎక్కడికి పోయింది చూడుర్రి. 15 నెలల్లో హైదరాబాద్లో ఢిల్లీ నడి రోడ్డులో గల నిర్భయ హత్య ఎట్లా జరిగిందో అగో అలాంటి దృశ్యాలు ఇప్పుడు మన హైదరాబాదులో వెలుగు చూస్తున్నాయి. ఇది నడిచే రైల్లో, ఇదేంటిది మెట్రో కాదు, ఇది మన MMTS రైల్లో లైంగిక దాడికి పాల్పడరాట. భయపడిన యువతి ఆట రైల్లో నుంచి దునికిందాట. 2 లైంగిక దాడి యత్నాలు, ఒక న్యాయవాది సహా మరో గుర్తు తెలియని యువకుడి హత్యతో హైదరాబాద్ నగరం సోమవారం అట్టుడికింది. MMTS రైల్లో ఒంటరిగా ఉన్న యువతిపై లైంగిక దాడి ప్రయత్నం జరగగా తప్పించుకునే క్రమంలో నడుస్తున్న రైలు నుంచి దూకిన ఆ యువతి తీవ్ర గాయాల పాలైంది. ఓ కార్యక్రమానికి బాలీవుడ్ నటిని అతిథిగా పిలిచి ఆమెపై లైంగిక దాడికి యత్నించడం కలకలం రేపింది. చంపాపేట్ పరిధిలో ఓ న్యాయవాది పట్టపగలే దారుణ హత్యకు గురి కావడం సంచలనం సృష్టించింది. చూడండి, ఒక లాయర్ను చంపి పడేసిండు, ఓ యువకుని హత్య జరిగింది, ఓ బాలీవుడ్ హీరోయిన్ హైదరాబాద్కి వచ్చినందుకు ఆమె మీద అత్యాచారం చేయాలని చూసిండు, ఆఖరికి నడిచే రైల్లో కూడా లైంగిక దాడి జరిగింది. నగరంలో నడుస్తున్న రైల్లోనే ఒక యువతిపై దుండగుడు లైంగిక దాడికి యత్నించడం దిగ్భ్రాంతికి గురి చేసింది. ఏపీలోని అనంతపురం జిల్లా ఉరవకొండల ప్రాంతానికి చెందిన 23 ఏళ్ల మేడ్చల్లోని ఒక హాస్టల్లో ఉంటూ ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నది. ఈ నెల 22న సెల్ ఫోన్ రిపేర్ కోసం సికింద్రాబాద్కు వచ్చిన యువతి తిరిగి ప్రయాణం తెల్లాపూర్ మేడ్చల్ MMTS రైల్లో లేడీస్ కోచ్లో ఎక్కింది. అప్పటికే ఆ బోగిలో ఉన్న ఇద్దరు మహిళా ప్రయాణికులు అల్వాల్ స్టేషన్లో దిగిపోయారు. ఇంతలో లేడీస్ కోచ్లోకి ఎక్కిన దుండగుడు ఒంటరిగా ఉన్న యువతితో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక దాడికి ప్రయత్నించాడు. ఆ యువతి తీవ్రంగా భయాందోళనలకు గురై అతడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో కొంపల్లి రైల్వే బ్రిడ్జ్ వద్ద నడుస్తున్న రైలు నుంచి బయటకు దూకేసింది. తీవ్ర గాయాలతో పడి ఉన్న ఆ యువతిని గుర్తించిన స్థానికులు 108కు ఫోన్ చేశారు.
ఇంత దౌర్భాగ్యమైన స్థితి. ఏపీ నుండి ఒక యువతి ఉద్యోగం కోసం వస్తే ఎంత సిగ్గుపోవాలి ఇప్పుడు మనది. మన పక్కపొంటి తెలుగు మహిళలను కూడా కాపాడుకోలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వం వచ్చిందని ఆ ఏపీ వాళ్ళు తువాని ఉంచే కాడికి వచ్చింది. ఎందుకంటే ఓ మేము పోటుగాన్లం, ఓ మేము పోటుగాన్లం, మాకు తెలంగాణ కావాలి, మేము పోటుగాన్లమని అడిగి తీసుకొచ్చుకున్నాం కదా. మరి అక్కడి మహిళలు అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంత పెద్ద హైదరాబాద్ అని కూడు గూడు గుడ్డ కోసం పని చేసుకొని బతకడానికి వచ్చిండ్రు. ఒక అట్లాంటి పరిస్థితి వచ్చాయి ఇప్పుడు. 9.5 ఏళ్లలో ఒక్క MMTSలో కావచ్చు, ఒక బస్సులో కావచ్చు, ఒక నడి రోడ్డు మీద కావచ్చు, ఏ యువతినైనా లైంగిక దాడికి ఇట్లా పాల్పడ్డ దృశ్యాలు ఉన్నాయా అర్థం చేసుకోరు. ఇప్పుడు ఏం సిగ్గుపోవాలి అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో? తెలంగాణలో శాంతి భద్రతలు మొత్తం విఫలమైనయిరా వెదవల్లారా అని వాళ్ళు అంటే తలలు గిట్ట కిందికేసుకొని చూడాలా, సిగ్గు అనిపించాలి కదా. ఇది అసలు లేడీస్ కోచ్లోకి వెళ్తానంటేనే సైరన్ వచ్చేటట్టు పెట్టాలి. ఏ మొగోడన్నా లేడీస్ కోచ్లోకి ఎక్కుతానంటేనే సైరన్ వచ్చేటట్టు పెట్టాలి. ఈ తల్లి మళ్ళీ ఆగానే దిగుతే అయిపోయింది, దునికింది. ఆల్రెడీ ఆడ ఒకటి ఉంటుంది గుంజడానికి, ప్రమాద హెచ్చరిక వైర్లు ఉంటాయి, అవి గుంజొచ్చు. ఇక ఆ జడ్జి ఆయన ఒకటి ఇచ్చింది అలహాబాదు జడ్జి తీర్పు మొన్న, స్త్రీ ఛాతి మీద చేసిన నేరం కాదు, రేపు కాదు, స్త్రీ బట్టలు గుంజినా కూడా రేపు కాదు, అత్యాచారం కాదు. మరి ఆ పేపర్ ఏమైనా చదివిండేమో వీడు, ఆ పేపర్ ఏమైనా చదివి స్ఫూర్తి పొందిండేమో.